శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఎన్టీపీసీ టౌన్షిప్లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో సోమవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ మాసం మొదటి సోమవారం సందర్భంగా ఆలయంలోని ఆండాల అమ్మవారికి పంచామృత అభిషేకం, అర్చన, విశేష అలంకరణ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని, అందరినీ అమ్మవారు చల్లగా చూడాలని ఆకాంక్షించారు. అదేవిధంగా గోదావరిఖని పవర్ హౌస్ కాలనీలోని శివాలయంలో కూడా మహిళలు ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. అందరినీ చల్లంగా చూడాలని వేడుకున్నారు.
போரேனி புகை புவர்ணா உன் கோயில் நின்றும் உன் கோயில் அங்கரிரண்டு கொண்டு தோணவாசல் காப்பானே மணிக்கதவம் தாழ் திறவாய் ஆயர் சிறுமீரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் என்னலே வாய் நேர்ந்தான் தூயமாய் வந்தோம் திருநெற்பாடு அம்பரம் உலகத்து ஓங்கி உலகளந்தா உம்மர் கோமானே உறங்காய் எழுந்திராய் செம்பொற்பரடி செல்வா பரதேவா உம்மியம் நீரும் ஏலோர் எம்பாவாய். முதுமலரித்த நோடாத தோள் கழியன் நந்தகோபாலன் வருவாரே நப்பின்னாய் கந்தம் கமழும் குழலே கழலிடுவாய் வந்தே போல் அழைத்தனகான். மாதவி பந்தல் மேல் பலகால் கோயிலங்கள் கூடி பாட செந்தாமரை கையால் சீரார் வளையெடுப்பா வந்து திருவாய் மகிழ்ந்தேலோர் எம்பாவாய். குத்து விளக்கரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தண்ட பஞ்ச சேனத்தில் மேலேறி களியே தொழிலாய் செப்பமுடையாய் திரளுடையாய்.
రుద్రాయ నీలకంఠాయ. ఒక దాంట్లో పండ్లు రా, ఒక దాంట్లో అట్లా కాదు. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. అనాయాసేన మరణ.
సర్వలింగ స్థాపయతి పాణిమంత్రం పవిత్రం సద్యో జాతం ప్రపద్యామి సద్యో.
ఈరోజు ఆండాల్ తిరునక్షత్రం అంటారు, తిరువాడిపూర ఉత్సవం అంటారు. అమ్మవారు శ్రీ విల్లిపుత్తూరులో ఈరోజు మనకు పుబ్బ నక్షత్రంలో అమ్మవారు జన్మించడం జరిగింది, పుట్టడం జరిగింది. అవతరించిన దినోత్సవాన్ని సందర్భంగా మన ఈ వెంకటేశ్వర టెంపుల్లో మనం ఈరంతా ఈ రోజంతా కూడా మనం సేవాకాలం అంటారు. అమ్మవారికి అభిషేకము, తిరుమంజనం లాంటివి అన్నీ కూడా చేసి అష్టోత్తరము, ఈ తిరుప్పావై సేవాకాలం ఇలాంటివన్నీ చేసుకుని అమ్మవారు పాడిన తిరుప్పావైతో పాటు నాచ్యార్ తిరుమొళి అనే దాన్ని సాయంత్రం సేవించుకుంటాము. ఇక్కడ ఉండే అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి అమ్మవారికి ఓడి బియ్యము, గాజులు, పూలు అన్ని సమర్పించుకొని అమ్మ ఆ జ్ఞానాన్ని ఇచ్చేది భూదేవి అంశగా అమ్మ ఆండాలమ్మ ఈ లోకంలోకి వచ్చింది, మనందరికీ జ్ఞానాన్ని ఇస్తుందని ఆ పెరియాళ్వార్ల పుత్రిక పుత్రికగా వచ్చి మనకి ఎన్నో కూడా సౌభాగ్య సౌభాగ్యాలను ఇస్తూ మనకి ధనుర్మాసం వ్రతాన్ని ఎలాగా చేసుకుంటామో అమ్మవారిని ఈ ఉత్సవంలో ఈ రోజు కూడా అలాగే సేవించుకుంటూ మనం అందరం కొలుస్తాము. అమ్మ కృప వల్ల మనందరికీ జ్ఞానాన్ని ఇచ్చి మనందరం కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిలాగా పెరుమాళ్ళను చేరుకునేలాగా, అమ్మ ఎలా అయితే రంగనాథుని చేరుకుందో అలా కూడా మనమందరం కూడా ఆ భగవంతుడిని చేర్చుకో చేర్చుకోవడానికి అమ్మ మనకు తోడ్పడుతూ మనల్ని అందరినీ కూడా తీసుకువెళ్తుంది అని ఆచార్యుల కైంకర్యంతో మన చిన్నజీయర్ స్వామి వారి మంగళ శాసనంతో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఈ గుళ్ళో.
శ్రావణ మాసం అంటే మంగళప్రదమైనది అని అర్థం. మంగళం. శ్రవణ నక్షత్రము పౌర్ణమి రోజు ఈ శ్రావణ మాసం వచ్చింది. శ్రవణ నక్షత్రము ఆ యొక్క వెంకటేశ్వర స్వామి నక్షత్రము. అదేవిధంగా శివుడు ఈ శ్రావణ మాసంలోనే హాలాహలాన్ని మింగి లోకాన్నంత రక్షించాడు గనక ఈ యొక్క విశేషమైనది శ్రావణ మాసంలో సోమవారం. సోమవారాల వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎటువంటి నరకము కూడా ఉండదు. అమ్మవారి అమ్మవారి అనుగ్రహం వల్ల శివుడు ఆలాహలాన్ని సేవించాడు కనుక ఆమె మాంగళ్య బలంతో అందుకే ఈ మాసంలో మంగళగౌరి వ్రతం చేసుకుంటాం. శ్రవణ నక్షత్రము ఆ యొక్క వెంకటేశ్వర స్వామిది, లక్ష్మికి ఇష్టమైన వ్రతం, లక్ష్మికి ఇష్టమైన మాసం. అందుకే ఈ సమ ఈ మాసంలో వరలక్ష్మి వ్రతం చేస్తుంటాం. అంటే ఈ మాసం మొత్తము కూడా పర్వదినములే. ప్రతిరోజు కూడా శ్రావణ మాసంలో బుధవారం నాడు విశేషంగా పాండురంగ విఠలుని ఆరాధన, సోమవారం నాడు విశేషంగా శివారాధన, నాగుల పంచమి రోజు నాగారాధన, కాలప సర్ప దోషాలను కూడా తొలగించడానికి, అంగారక కుజ దోషాలు తొలగించటకు ఈ మాసము చాలా విశేషమైనది. అదేవిధంగా శనివారము నవగ్రహాల ఆరాధన, హనుమంతుని ఆరాధన, శనివారం ఆ యొక్క విష్ణుమూర్తి ఆరాధన, వెంకటేశ్వర స్వామి ఆరాధన ప్రతిరోజు కూడా శ్రావణ మాసం అంతా కూడా పర్వదినములే. అందుకంటే మనకు పండుగలన్నీ కూడా తొలి ఏకాదశి అంటే ఏకాదశితో ప్రారంభమవుతాయి, కానీ మాసంలో శ్రావణ మాసంతోనే విశేషంగా ప్రారంభమవుతాయి.
వేరువేరుగా జరిగిన ఈ కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.